వరి సాగు చేసే రైతు సోదరులు యూరియాతో పాటు legold అనేటువంటి ఈ ప్రోడక్ట్ను వాడుకోవడం వల్ల బ్రహ్మాండంగా రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. gangothri కంపెనీకి సంబంధించిన legold అని చెప్పుకోవచ్చు. legold వచ్చేసి హాఫ్ లీటర్ బాటిల్ ఉంటుంది. దీని ధర వచ్చేసి 400 నుంచి 450 రూపాయలు. మార్కెట్లోకి తగ్గట్టుగా దీని యొక్క రేటు 10-20 రూపాయలు మారుతుండే అవకాశం ఉంటుంది. దీన్ని 25 కిలోల యూరియా బస్తాలో హాఫ్ లీటర్ బాటిల్ని కలుపుకొని వరి పంట సాగు చేసే రైతులు వరి నాట్లు వేసిన తర్వాత 20 నుంచి 25 రోజుల సమయంలో దీన్ని మాత్రం మనం యూరియాతో పాటు కలిపి చల్లుకోవడం వల్ల కేవలం 5 రోజుల్లోనే పంటలో అనేక రకాల మార్పులు వచ్చే అవకాశం ఉంది. వేరు వ్యవస్థ అధికంగా పెరగడంతో పాటు దాదాపు ఒక్కొక్క దుబ్బకి దాదాపు 25 నుంచి 30 పిలకలు గమనించే అవకాశం ఉంది. రైతులు వరి సాగు చేసే రైతులకు కూడా 5 క్వింటాల వరకు కూడా దిగుబడి పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. మనతో పాటు వచ్చేసి ఈ యొక్క లీగోల్డ్ని యూరియాతో కలిపి వాడుతుంటే రైతున్నారు. వీరికి దీని legold వాడడం వల్ల ఎలాంటి రకాల ఉపయోగాలు ఉన్నాయో రైతు మాటలు అడుగుదాం. అన్న చెప్పండి అన్న, legold ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు?
2 సంవత్సరాలకెళ్ళి వాడుతున్నాం.
2 సంవత్సరాల నుంచి వాడుతున్నారు. ఇది ఎట్లా వాడుతున్నారు మీరు?
20 రోజులకు ఒక 25 కిలో యూరియా తీసుకొని హాఫ్ లీటర్ legold తీసుకొని చల్లుకుంటున్నాం.
గతంలో మీరు legold వాడకన్నా ముందు ఎట్లా ఉంటుండే, దిగుబడి ఎంత వస్తుండే ఎకరాకి?
దిగుబడి ఎకరాకి 24 నుంచి 25 క్వింటాలు వచ్చేది. legold వాడినాక 30 క్వింటాల వరకు, 29-30 క్వింటాల దిగుబడి వచ్చేస్తుంది.
ఓకే, యూరియా కూడా నార్మల్ ఎకరా కింద బస్తా చల్లుతుండే కదా,
ఇప్పుడు మేము ఈ legold వాడిన తర్వాత 25 కిలోలు చల్లుతున్నాము.
25 కిలోలు అంటే 20 కిలోలు తక్కువ చేస్తారు.
20 కిలోల యూరియా తక్కువ చేస్తున్నాం.
యూరియా తగ్గుతుంది, ప్లస్ రైతు కూడా బెనిఫిటే.
బెనిఫిట్.
కూడా రైతు సోదరులారా, ఈ యొక్క legold వాడాలనుకుంటే ఇది legold కేవలం వరి పంటకి కాదు, అన్ని రకాల పంటల పైన కూడా దీన్ని వాడుకునే అవకాశం ఉంది. దీన్ని స్ప్రే చేసుకోవచ్చు, డ్రిప్లో కూడా వదలవచ్చు. దీని మోతాదు వచ్చేసి స్ప్రే చేసుకునే సందర్భంలో 100 నుంచి 150 లీటర్ల నీటిలో ఒక హాఫ్ లీటర్ కలుపుకొని వాడుకున్నట్టయితే బ్రహ్మాండంగా పనిచేసే అవకాశం ఉంది. legold మీ దగ్గర నుండి అన్ని రకాల ఫెర్టిలైజర్ దుకాణాలు అందుబాటులో ఉంటుంది. కావాల్సిన రైతు సోదరులు మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి కూడా దీన్ని ఆర్డర్ చేసుకోవచ్చు. రెండు తెలుగు రాష్ట్రాలకి ఆర్టీసీ కార్గో ఇతర పార్సల్ సర్వీస్ ద్వారా ఎక్కడికైనా పంపించే అవకాశం ఉంది.